Hi friends, welcome to my channel. Friends, ఈ రోజు అయితే మీరందరూ బాగున్నారని కోరుకున్నాం, మేము కూడా బాగున్నాం దేవుని దయ వల్ల. ఫ్రెండ్స్, ఈ రోజు చేసే వీడియో వచ్చేసి చాలా కొత్త వీడియో అనమాట. చాలా మంది ట్రై చేసినారు, కానీ మేమైతే ఫస్ట్ టైం మన ఛానల్లో ట్రై చేస్తున్నాం అనమాట. ఆ రెండు టెంకాయలు ఇచ్చేసి ఇక్కడ కావాల్సిన మెటీరియల్ అనమాట. వీటితో మేము ఏం చేస్తామనేది మీరు వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఒకసారి అయితే ఈ వీడియో ఎలా చేస్తామనేది చూద్దామండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొత్తగా చూస్తాం మా ఛానల్ సపోర్ట్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు అయితే మిస్ అవ్వకుండా చూస్తే మీకు ఈ వీడియో గురించి అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం, స్టార్ట్. ఫ్రెండ్స్, ఇట్లా ఈ రకంగా అయితే బొక్క అయితే పెట్టుకోవాలన్నమాట. మనకి కావాల్సిన హోల్ అయితే చేసుకోవాలా. హోల్ చేసుకున్న తర్వాత చుక్క చుక్క వస్తున్నాయి, మాకైతే తక్కువ వస్తున్నాయి అన్నమాట. తాగు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే ఎర్ర బెల్లము మనకి పప్పుల పిండి అయితే కలుపుకోవాలన్నమాట. కలుపు, మొత్తం కలుపు, మిక్సింగ్ చేయి, టక్క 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 మిక్స్ చేయి, కలుపు, బాగా కలుపు.
కలుపుతున్నానా?
Okay done. ఇప్పుడైతే మనం ఇంకా మనకైతే లోపలికైతే రంధ్రం ఉంది, రంధ్రంలోకైతే పెట్టేద్దాము. నింపాల బాగా. ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ అవుతుంది.
చెప్పు.
ఇంకా మనకైతే ఇంకా రెడీ.
అయిపోయి అంత అయితే నింపుతున్నాం. ఇంకా
నింపేది ఏముండదు, ఇంక అంతే అయిపోయింది.
నింపినాం ఇంకా ఆల్రెడీ.
దగ్గర పెట్టరా, దగ్గర పెట్టి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఈ రకంగా అయితే మనమైతే కొత్తగా అయితే ట్రై చేస్తున్నాం అనమాట. చూడండి ఎట్లుంటుందో వీడియో మాత్రానికి చాలా సూపర్గా అయితే ఉంటుంది అనమాట వీడియో. మన ఛానల్లో ఫస్ట్ టైం అనమాట చేసేది. అంటే ఎక్కువ ఏమి చేయదు. ఫోటో కూడా కొట్టు. ఫ్రెండ్స్, ఈ రకంగా మనం కాల్చుకోవాలి బాగా మంట, బాగా మంటల ద్వారా బాగా వేడి చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్, మనము ఎక్కువ మంట ఎక్కువ పెడితే తొందర అయితే అవుతుంది అనమాట. మంట బాగా పెట్టాలి మొత్తానికి వచ్చేసి. ఆ మంట మండితే మనం పెట్టిన ఐటమ్ వచ్చేసి బాగా వేడి అవుతుంది. కొత్తగా ట్రై చేస్తున్నాం, ఎట్లా సార్ చూద్దాం ఫ్రెండ్స్ వీడియోని. వేడైతే మాత్రం ఇక్కడ వరకు తగులుతుందో, పైన వేడి దండిగా ఉన్నది, మళ్ళీ కింద వేడి. వేడి వచ్చినా అవతల పోతాయా?
అవు.
మంట ఎక్కువ ఉంటే తొందర బాగా తిప్పడానికి రాదు కొద్దిగా. ఒక సైడ్ కావాలి బాగా.
కాలేదే.
ఇంకా కాలాల, ఇంకా కాలితే బాగుంటుంది. ఎట్లా ఇట్లా ఉండాల అంతే. ఓ, వేడి మామూలుగా లేదు వేడిది.
కాళ్ళు.
ఫ్రెండ్స్, మనం ఇట్లా మంచిగా మంట బాగుంటే తొందరగా అవుతుంది అనమాట. ఫ్రెండ్స్, మీరు కూడా కొత్తగా ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి. ఈ రకంగా ట్రై చేసిన వాళ్ళు ఉంటే. మేమైతే కొత్తగా ట్రై చేస్తున్నాం అనమాట ఈ రకంగా.
కాలుతుంది.
ఫ్రెండ్స్, ఒక పక్క అయితే బాగా కాలేదా, ఇంకా ఒక సైడ్ ఇంకా కాలేదు ఉండదు అనమాట. పెట్టేసినాము. మొత్తానికైతే అంత కాలిన తర్వాత అయితే మనకి చాలా బాగా వస్తుంది. చూద్దాం ఫ్రెండ్స్, మనం ఫస్ట్ టైం చేస్తున్నాం, ఎట్లా వస్తుందో తెలియదు. మొత్తానికైతే వీడియో అయితే కిరాక్ ఉంటుంది, మిస్ అవ్వకుండా చూడండి. దీన్ని తీసిన తర్వాత కూడా ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట.
ఒక చుట్టు అయితే కాలింది, ఇంకో చుట్టు అయితే కాలుతుంది. ఎట్లుంటుందో ఒకసారి చూడాలా, చూసలేము కాబట్టి. పగిలిపోయినా ఏంది లేవు, కత్తులు లేకుండా అడగది. మీ ఇంట్లో ఉంటావు కదా తాపు కాదు వినాలంట మీ పెద్దప్ప. ఉండాలా?
ఫ్రెండ్స్, ఇటు సైడ్ అయితే పూర్తిగా అయితే కాలిందనమాట. ఇంకా ఒక సైడ్ కాలాలా. ఇదైతే ఒక సైడ్ అయితే అయిపోయింది, ఇంకోటి ఇటు సైడ్ కూడా చూస్తున్నా. ఓహోహో ఫ్రెండ్స్, అబ్బో ఓ ఫ్రెండ్స్, ఒక్క నిమిషం వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్, కాలుతున్నది జాగ్రత్త కిందకి. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే బాగా అయితే
బాగా అయితే కాలిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఇంకా తీస్తున్నాం. ఇంకా
ఫ్రెండ్స్ తీస్తాం ఇంకా, ఎందుకంటే బాగా కాలేవా. కొంచెం ఇదొక్క మంట అయిపోయింది ఫ్రెండ్స్, తీసేద్దాం ఇంకా. ఫ్రెండ్స్ తీస్తున్నాం ఫ్రెండ్స్, మంట అయితే తగ్గించి.
ఆగండి ఆగండి.
తీ, తీ.
అబ్బా కాలుతుంది.
గట్టిగా.
ఇరిఫే కట్టి.
సరిపోయి పట్టుకు ఇగ్గు వసాలా వసాలా పట్టుకి.
ఏ కాలుతుంది, అమ్మో కాలుతుంది కాలుతుంది.
Right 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 friends.
అమ్మాయి
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏం చేద్దాం అనేది చూద్దాము. ఫ్రెండ్స్, మొత్తం అయితే బాగా కాలింది. మనమైతే ఇప్పుడు దీని డొప్పు అయితే తీసేద్దాము. తీసేసిన తర్వాత ఊహు
చెరుకు పరేసినాము కాలుతుంది.
ఫ్రెండ్స్ కాలుతున్నది అసలుకి చాలా వేడి వేడి ఉన్నది అనమాట. ఎట్లా కట్ చేయాలో అర్థం కదా.
కాలుతున్నాయి ఫ్రెండ్స్, చాలా చాలా వరకు అయితే కాలుతున్నది. ఓహో.
ఇది, ఇది, ఇది.
అయ్యో బాబోయ్. ఇది పట్టుకో, తిప్పి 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 పట్టుకో, తిప్పి పట్టుకో, తిప్పి పట్టుకో. రైట్. మొత్తం చాలా సూపర్గా అయితే చేసినామప్ప. చేసి అబ్బో.
కాలుతుంది మరి.
రెండు, రెండు, రెండు. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈ రకంగా అయితే వచ్చింది. ఒకసారి చూడండి. ఈ రకంగా అయితే కష్టపడ్డాము. టేస్ట్ ఎట్లా ఉంటుందో ఒకసారి అయితే చూద్దామప్ప టేస్ట్ అయితే. ఫ్రెండ్స్, ఒక ముక్క నమిలి చూద్దాం ఎట్లా టేస్ట్ ఉంటుంది అనేది ఒకసారి. అబ్బో, కాలేదైతే బలంగా ఉన్నది ఫ్రెండ్స్, కాలుతున్నది. మనం కొద్దిగా కష్టపడి దాంట్లో నా ఫలితం ఉండాలంటే కొంచెం తినాలి.
బాగుండదునా? కాలుతుంది.
ఫ్రెండ్స్, మాట్లాడనీకి నోరు రాదు, నోరు కాలుతున్నది. ఫ్రెండ్స్, అలా కూడా ఒకసారి తిని చూడు నీకే.
ఇది. కాలుతుంది, చల్లగుండదటివి. కాలుతుంది, ఆ తీరు కాలుతుంది, చల్లగా ఉండదు
నన్ను కాలేదంటే నువ్వు నవ్వుతావా? ఓకే ఫ్రెండ్స్.
కాలుతుంది ఫ్రెండ్స్, నా మొగుడు చల్లగా ఉండదని అసలు ఉద్దర మాటలు చెప్తాడు. నోరు అంతగా కాలిడిసే.
సపోర్ట్ చేయండి అబ్బా, లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ బాయ్.
కలుసుకుందాం. Bye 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 friends. మా వీడియో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోలు ఎప్పటికీ వస్తాయి, సో సపోర్ట్ చేయండి. Bye friends.